హాయ్, హలో అవ్వలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు బాగున్నారా? సరే, షాయ్ తాగిండ్రా? షాయ్ తాగుతారు. అవసరమైతే టైం బాగా లేట్ అయింది కాబట్టి టిఫిన్ కూడా చేస్తారు తెలుసు. చాయ్ తాగుతారు, టిఫిన్ చేస్తారు. ఇక జాబ్కి వెళ్ళే మాత్రం జాబ్కు వెళ్తారు. సరే, welcome to Shivaganga tarot. మర్చిపోయినాను అనుకోవద్దు, మర్చిపోలేదు, ఎందుకంటే ముందుగా మిమ్మల్ని పలకరించడం అలవాటు అయిపోయింది, అందుకోసం అని చెప్పేసి అలా. సరే, welcome to Shivaganga tarot. My name Sneha Patel. ఓకేనా? సరే, ఈరోజు మన కంటెంట్ ఏందో తెలుసుకుందాం. అందరైతే మంచిగా, అందరూ ప్రతి ఒక్కరికి ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి అంతా మంచి శుభం జరగాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఓకేనా? ఈరోజు కంటెంట్ ఏందో చెప్తా మరి వినండి. నా పార్ట్నర్ మనసులో నిజమైన ప్రేమ ఉందా లేక స్వార్థంతో ఉందా? మరి ఏది నిజం? నమ్మాలా వద్దా? నా మనసులో ఆరాటం, మరపురాని జ్ఞాపకాలు, నా పార్ట్నర్ లేక ఉండలేను మనసు ఉబలాటం, నా పార్ట్నర్ హార్ట్లో నేను ఉన్నానా? నా పార్ట్నర్ మనసులో, హార్ట్లో అంటే మనసులో. ఓకేనా? ఇది ఈరోజు కంటెంట్. మళ్ళీ ఒకసారి చెప్పాలా? మళ్ళీ కూడా చెప్తా. నా పార్ట్నర్ మనసులో నిజమైన ప్రేమ ఉందా లేక స్వార్థంతో ఉందా? ఏది నిజం? నమ్మాలా వద్దా? నా మనసులో ఆరాటం, మరపురాని జ్ఞాపకాలు, నా పార్ట్నర్ లేక ఉండలేని మనసు, ఆ ఉబలాటం, ఉండలేని మనసు ఉబలాట పడుతుంది. ఓకే, నా పార్ట్నర్ హార్ట్లో నేను ఉన్నానా? చూద్దాం మరి ఎంతవరకు నిజం అనేది. ఏంజల్స్, శివయ్య, గ్రాట్యూడ్ గ్రాట్యూడ్ ప్రతి ఒక్కరికి చూసే వాళ్ళ యూఎస్కి నేను చేసే వీడియో కరెక్ట్గా రిజనేట్ కావాలి అని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. శివయ్య ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరికి యూఎస్కి చూసే యూఎస్కి ప్రతి ఒక్కరికి కరెక్ట్గా రావాలి అని నేను ఆ శివయ్యని వేడుకుంటున్నాను. చూడండి, చూసేవారు ప్రతి ఒక్కరును, ఆమె కావచ్చు అతను కావచ్చు, male female both of you ఎవరికైనా వర్తిస్తుందండి. దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా? మగాళ్ళకే వర్తిస్తుంది, అయ్యో ఆడవాళ్ళ గురించి చెప్తుంది అనుకోవద్దు, ఆడవాళ్ళకే వర్తిస్తుంది మగాళ్ళ గురించి చెప్తుందని మాత్రం అనుకోవద్దు. ఇది అందరికీ వర్తిస్తుంది, ఇది అందరికీ చెప్తున్నాను. ఇక్కడ వర్తించే వాళ్ళు ఎవరంటే families, other relations, no contact సిచ్యువేషన్లో ఉన్నవారు, ఏదో ఒక సందర్భంలో అంటే లాంగ్ డిస్టెన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు, వీడియోస్కి ఒంటరిగా ఉండే మహిళలకు కానీ లేదంటే ఒంటరిగా ఉండే వాళ్ళ పురుషులకు కానీ ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుందండి. ఓకేనా? దయచేసి అర్థం చేసుకోరి. అర్థం చేసుకునే మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ప్రతిదీ కూడా పాజిటివ్గా చూడండి, నెగిటివ్గా థింక్ అస్సలు చేయకండి. మీరు ఎప్పుడైతే చెడును కూడా మనం మంచిగా ఆస్వాదిస్తామో అప్పుడే మనకు మంచి రోజులు ఉంటాయి, మనకు అంతా మంచే జరుగుతుంది. మనం ఏదైనా మౌనంగా ఉండాలి. ఒకరు అరిచారని మనం అరవకూడదు, ఒకరిలా మనం ఉండకూడదు. మనం ఒకరికి చెప్పేలా ఉండాలి కానీ చెప్పించుకునేలా మాత్రం అస్సలు ఉండకూడదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఎవరినైనా నిజంగా హానెస్ట్గా లవ్ చేస్తే వేధించకండి. వేధించకుండా మనస్ఫూర్తిగా అసలు నేను నీ మనసులో ఉన్నానా లేదా అని మీ నేపథ్యంతో మీరు తెలుసుకోండి. తెలుసుకున్నప్పటికే అప్పుడు మీ ప్రేమకు విలువ. ఓకేనా అండి? ప్రతి ఒక్కరు కూడా గాడ్స్ ఎందుకో మరి అందరూ జర కింద మీద చూస్తున్నట్టు, అందుకో జర ఇట్లా అయిపోయినాయి. Okay, universe gratitude, gratitude, universe gratitude. చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్ రీడింగ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్ రీడింగ్ రావాలి. చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్ రీడింగ్ రావాలి అని కోరుకుంటున్నాను. చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్ రీడింగ్ రావాలి. ప్రతి ఒక్కరికి కూడా కరెక్ట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, బడు అందరు ఎక్కింది. ఓకే సరే, మనకేం వచ్చినాయో చూసి చెప్తా మరి. అట్లా అది కానీ ఇట్లా చెప్తా. ఇదిగో అండి, చెప్పాను కదా నా పార్ట్నర్ మనసులో నిజమైన ప్రేమ ఉందా అంటే, ఇగో నిజమైన ప్రేమ ఉందట. జర దయచేసి మరలా మరలా అడిగి అడిగి వాళ్ళని విసిగించకండి. మీ పార్ట్నర్ మనసు కోసం మీరు తపన పడుతున్నా, మీరు ఉబలాట పడుతున్నా, మీ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నా, ఏదైనా కానీ ఇద్దరు సేమ్ థింక్లో ఉన్నారు. మీ పార్ట్నర్ మీరు ఇద్దరు చూడండి, కరెక్ట్గా చూడండి, ఇద్దరు సేమ్ ఆలోచిస్తున్నారు, ఇద్దరు ఆలోచనలు సేమ్ ఉన్నాయి. ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇద్దరి ఆలోచనలు సేమ్గా ఉన్నాయి కాబట్టే 2 కార్డ్స్ వచ్చినాయండి. ఓకేనా, అర్థం చేసుకోండి. అయితే విషయం ఏంటంటే ఇగో ఇది మగవారికి ఆడవారికి వర్తిస్తుంది.
ఏమంటారు, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వారికి, ఇంకా కొందరికి మ్యారేజ్ సెటిల్ అయ్యి పెళ్ళి అవుతుందా లేదా అనే ఒక ఏమంటారు డిస్టర్బ్లో ఉన్న వారికి మ్యారేజ్ ఖచ్చితంగా అవుతుంది, పెళ్ళి అవుతుంది. కొంతమందికి అరేంజ్ మ్యారేజ్, కొంతమందికి లవ్ మ్యారేజ్, కొంతమందికి ఏమో ఫ్యామిలీస్లో ఉన్నా కానీ నో కాంటాక్ట్స్లో సిచ్యువేషన్లో ఉండేవారు. కొందరికి ఫ్యామిలీ రిలేషన్షిప్ ఉన్నప్పటికీ కూడా అదర్ రిలేషన్ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వారికి, కొంతమందికి ఏమో ఇంట్లో కూడా ఫ్యామిలీస్లో ఆడవాళ్ళు మగవారిని తిట్టారనో, ఒక మాట అన్నారనో, ఒక దెబ్బ కొట్టారనో వెళ్ళిపోవడము, దూరంగా హస్బెండ్ లేకుండా ఉండడము, అలాంటి ఆడవాళ్ళకి కూడా వర్తిస్తుంది. అదర్ రిలేషన్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే మీరు నిజంగానే మీ వారి కోసం ఎదురు చూస్తున్నారా? వాళ్ళందరికీ ఏదైనా కావచ్చండి, మీరు ఎలా రిసీవ్ చేసుకుంటే అలా ఉంటుంది ఈ వీడియో అనేది. ప్రతి ఒక్కరికి అందరికీ వర్తిస్తుందని పదే పదే పేరు పేరున చెప్తున్నాను. మన జరంతా అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఓకేనా అండి? మీ మీ అంటే నిజంగానే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే, థర్డ్ పార్టీ అంటే ఇగో ఒక మగాడికి ఒక ఆడదే రిలేషన్షిప్ ఉన్నంత మాత్రాన థర్డ్ పార్టీ కాదు. అలానే ఒక ఆడదానికి ఒక మగాడు ఉన్నంతసేపు మాత్రాన రిలేషన్షిప్ ఉన్నట్లు మాత్రం కాదు. ఇగో ఆడవారికైనా ఇరుగు పొరుగు, అమ్మలక్కలు చెమ్మచెక్కలు అన్నట్టు 15 మంది చెప్పిన మాటలు అనుమానం అనే పెరిభూతంలో చూసినప్పుడు ఎదుటివారి మాటలు పట్టుకొని ఇంట్లో ఉన్న మన మీ పార్ట్నర్ తోటి ఎప్పుడైతే తగాదా పెట్టుకొని ఉంటారో, మౌనంగా ఉంటారో, అప్పుడు ప్రేమ అనేది ఎంత ఉన్న మనసులో దాచుకొని కోపాన్ని ప్రదర్శిస్తారో అప్పుడు మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనుకోవచ్చు. నిజంగానే ఏదైనా రిలేషన్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అమ్మ నాన్నలు కావచ్చు, అత్తమామలు కావచ్చు, పాలళ్ళు, యారన్లు ఏదైనా కావచ్చు, ఎవ్రీథింగ్ ఏదైనా కానీ థర్డ్ పార్టీ అవుతుంది. జర దయచేసి అర్థం చేసుకొని మొగళ్ళకైనా ఆడోళ్ళకైనా దోస్తులు నేర్పించే మాటలు కావచ్చు, చుట్టాలు చెప్పే కథలు కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఒకటి నిజం, ఇందులో కొందరైతే మనీ మైండెడ్ ఉన్నారు, అందరూ లేరు, అందరు మాత్రం లేరు, కొందరు మాత్రమే ఉన్నారు. అందరు ఉన్నారని మాత్రం నేను చెప్పా. కొందరైతే మనీ మైండెడ్ అయితే ఉన్నారండి. కొందరు మనీ మైండెడ్ తోటి ఉన్నారు. కానీ ఎంత మనీ మైండెడ్ తోటి ఉన్నప్పటికీ కూడా మీ పైన ప్రేమ అయితే ఉంది. మీ పార్ట్నర్ కోసం నిజంగానే మీ పార్ట్నర్ మీకోసం ఎదురు చూస్తున్నారు. మీ మనసులో అంటే మీరు అనుకున్నట్టు నిజమైన ప్రేమన అబద్ధమైన ప్రేమన అంటే నిజంగా ఇష్టం, నిజంగా హానెస్ట్గా ఇష్టపడుతున్నారండి మిమ్మల్ని.
స్వార్థంతో కూడుకున్న ప్రేమ అయితే లేదు. ఇంకా తర్వాత థర్డ్ పార్టీ అంటే, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అంటే అది కొందరికే ఉంది అండి. కొందరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఖచ్చితంగా మగవారు ఆడవారితో రిలేషన్షిప్లో ఉన్నారు, ఆడవారు మగవారితో రిలేషన్షిప్లో ఉన్నారు. కానీ మాత్రం కొందరు మాత్రమే, అందరు మాత్రం కాదు. కొందరికి మాత్రం ఏంటంటే కొందరు లేరు. కొందరు నిజాయితీగా, హానెస్ట్గా, వైఫ్ అండ్ హస్బెండ్ సూపర్ ఫ్యామిలీగా ఉండే వారికి ఏదో చుట్టుపక్కల వాళ్ళు ఎవరో చూడబుద్ధి కాక చూడముచ్చటైన జంటని ఏదో ఒకటి ఏందో విసుకరాళ్ళు కదా అన్నంలో వచ్చినట్టు వాళ్ళు ఏదో మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోతారు. మీరు ఎవరైతే ఈ అద్భుతమైన నిజమైన స్వార్థం లేని ప్రేమతో ఉన్నారో మళ్ళీ తొందరలోనే కలుస్తారండి. ఖచ్చితంగా ప్రేమ ఉంది. మీ దగ్గరికి ప్రేమ తిరిగి రావాలని ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఎన్ని అపార్థాలు ఉన్నా కానీ తొలగిపోతాయి. ఎన్ని ఆపర్చునిటీస్, ఎన్ని అవకాశాలు ఉన్నా కూడా మీరే కావాలి అని కొంతమంది, చాలామంది మీకోసం ఎదురు చూస్తున్నారు. కొందరైతే మరికొందరు ఒక స్త్రీ ఇంట్లో ఉండగా కూడా అదర్ రిలేషన్స్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. మరికొందరైతే మగవారి ఇంట్లో ఉండగా కూడా ఇంకా వాళ్ళ రిలేషన్షిప్లో ఇంకా తన మనస్ఫూర్తిగా ఇష్టపడ్డ వ్యక్తి తన మనసులో ఒక మగవారు ఉండగా కూడా ఒక స్త్రీ అనేది మరి ఎందుకో తెలియదు. కొన్ని ఇగో ఏ ఆడది కూడా కావాలని తప్పు చేయదు. కొందరు ఆడవాళ్ళు కూడా వేరే సిచ్యువేషన్లో కూడా కనిపిస్తున్నారు మనకు. కొందరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే కొందరికి మూవ్ ఆన్ అయిపోతుందండి. ఎప్పుడైతుంది అనేది నేను టైం మళ్ళీ చెప్తాను. మూవ్ ఆన్ అయితే ఖచ్చితంగా అయిపోతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఇట్లా మూవ్ ఆన్ అయిపోయి మళ్ళీ మళ్ళీ మీరు మంచి అద్భుతమైనగా కలుస్తారు. ఖచ్చితంగా మూవ్ ఆన్ అవుతారు. ఒకరిని వదులుకోవడం. ఇగో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, మీరు నమ్మకపోతే మళ్ళీ నేను చూపిస్తా. ఇగో థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఇగో థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఇగో మూవ్ ఆన్ అయిపోతున్నారు. అర్థమైందా? ఇగో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అండి, ఖచ్చితంగా ఉన్నారు. ఇగో ఇందులో కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నారు. ఒకరిని వదిలించుకుంటున్నారు, ఒకరితో ఉండాలనుకుంటున్నారు. ఇగో ఒకరిని అదే వదిలి పంపేసి చేస్తున్నారు. కొంతమంది ఆడవారు కానీ మగవారు కానీ మనకైతే కనిపిస్తుంది. మరి మీతోటైతే చాలా అమూల్యమైన ప్రేమతో ఉన్నారు. ఇగో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు ఒకవేళ నిజంగానే ఆడవారికి ఉంటే మాత్రం మగవారు కూడా మూవ్ ఆన్ అయిపోతున్నారు కొన్ని సమస్యల నుంచి. ఇగో మూవ్ ఆన్. కొంతమంది ఏమో ఏదో ఇట్లా ప్రజల మధ్య నలుగురు మధ్యలో జీవిస్తుంటే చూడబుద్ధిగాక ఎవరైతే ఇరుగు పొరుగు వాళ్ళు థర్డ్ పార్టీ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుండి ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుండి ఫ్యామిలీతో సహా అంటే మేమే ఇక్కడ నుంచి పోతాము, ఏంటి మా ఫ్యామిలీలో ఇలాంటి పిచ్చి పిచ్చి డిస్టర్బెన్స్ అని చెప్పేసి వాళ్ళకు సొంతగా నిర్ణయాలు తీసుకొని వాళ్ళే మూవ్ ఆన్ కావాలి, వాళ్ళే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అయితే అనుకుంటున్నారు. కొందరైతే వాళ్ళ లైఫ్లో నుంచి పూర్తిగా ఒకరినైతే మూవ్ ఆన్ అంటే పంపించేస్తున్నారు. అంటే వాళ్ళకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అవసరం లేదు కాబట్టి వాళ్ళని పంపించడానికి శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు.
స్ట్రెంగ్త్ కూడా కట్టుకుంటున్నారు. ఎందుకంటే ఇగో చెప్పుడు మాటలు పట్టుకొని వాళ్ళిద్దరి మధ్యలో ఎంత డిస్టర్బెన్స్ వస్తుంది, ఎలా ఉంది, వాళ్ళ మనసులో మరపరాని జ్ఞాపకాలు, ఆరటపడే మనసు ఉబలాట పడుతుంది. చాలా వీలే నా పార్ట్నర్ నా మనస్ఫూర్తిగా నాకే కావాలని కోరుకోవడము, ఆ మనసు పడే వేదన అదంతా కూడా అవన్నీ కూడా చాలా స్ట్రెంగ్త్ కూడగట్టుకొని నా పార్ట్నర్ దగ్గరికి నేను వెళ్ళాలి, థర్డ్ పార్టీ ఏంటి, నేను ఏమైనా రమ్మన్నానా, ఇలా ఎందుకు నేను ఇరుక్కుపోయాను అని కొంతమంది చాలామంది ఆలోచిస్తున్నారు. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, కొంతమంది వెళ్ళిపోతున్నారు. ఇదైతే జగ్గులు అవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, స్ట్రెంగ్త్ కూడా కట్టుకుంటున్నారు, చాలా పేషెన్సీగా ఉంటున్నారు. చాలా ఎంత అంటే చాలా ఓపికగా ఉంటున్నారు, స్ట్రెంత్ కూడగట్టుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నవాళ్ళు కొంచెం ప్రేమ అనేది వీళ్ళ మధ్యలో గద్దలాగా వెతుకుపోయినట్టు కొంచెం ప్రేమ అనేది తగ్గిందేమో అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. కానీ తగ్గలేదండి, ప్రేమ అయితే అంతే ఉంది. వారి మనసులో మీరు ఉన్నారు ఖచ్చితంగా. మీ పార్ట్నర్ మీ మనసులో ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరి కోసం అయితే వీడియో తీస్తూ చూస్తున్నారో వారైతే వారి మనసులో అయితే మీరు ఖచ్చితంగా ఉన్నారు. లేరు అని ఆ సమస్య లేదు, ఖచ్చితంగా ఉన్నారు. మీరేం బాధపడద్దు. అదే ప్రేమతోటి అంతే ప్రేమతోటి తిరిగి మీ దగ్గరికి రావాలి అని చాలా చాలా విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. అతి తొందరలోనే మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. రావడానికైతే ముందస్తులో ఉన్నారు. మంచిగా మళ్ళీ మంచిగా కొంతమందికి అయితే లవర్స్ అంటే లవ్ ప్రపోజల్ అయితే ఉంది. కొంతమందికి ఉంటారు కదా, ఒంటరిగా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కొంతమందికి ఏమో ఇంట్లో ఏదో చెప్పాను కదా, వీడియోస్కి కానీ విడాకులు అయి ఉన్నవారు కానీ వాళ్ళకి వీళ్ళకి కానీ కొంతమందికి ప్రపోజల్ అయితే ఉంది. కొంతమంది ఎవరో కానీ మరి కొత్తగా వాళ్ళ ఒక వ్యక్తి వాళ్ళ జీవితంలోకి రాబోతున్నారు. కొత్త వ్యక్తి కావచ్చు, పాత వ్యక్తి కావచ్చు, కొత్త వారైనా పాత వారైనా కానీ మళ్ళీ మీ జీవితంలోకి శుభ్రంగా మంచిగా చూసుకుంటాను, బాగా చూసుకుంటాను, నీకేంటి నేనున్నాను, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నిన్ను నేను చూసుకుంటాను, నీ ప్రతిదీ కూడా నేను అన్నీ కూడా నీ బరువు బాధ్యతలు అన్నీ తీసుకొని నీ కోసం నేనే మంచిగా చూసుకుంటా అని చెప్పేసి అన్నీ చెప్పి ప్రపోజల్ అయితే చేసి తనను మనసులో స్థానం సంపాదించుకుని మళ్ళీ మళ్ళీ తన దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే కాల్స్, మెసేజ్ కానీ ఏదైనా అతి తొందరలో టైం అనేది కొంచెం పడుతుండొచ్చు, కానీ వస్తుంది. ఎప్పుడు వస్తుందో చెప్తాను, టైం చెప్తాను. అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా కలవబోతున్నారు. కాల్స్, మెసేజ్లు వస్తాయి. ప్రతి ఒక్కరు లవర్స్కైనా ఎవరికైనా కొంచెం ప్రపోజల్స్ ఉన్నాయి.
ఎదురు చూస్తున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే ఒక విలువైన మంచి టైం అనేది ఎప్పుడైతే వస్తుందో ఆ టైం చూసి మీ దగ్గరకు వచ్చి అన్ని ఎంత ఇన్ని రోజులు తన మనసులో ఉన్న ఒక మిమ్మల్ని కలవాలని ఒక ఉబలాటం, ఒక ఆరాటం, మరపురాని జ్ఞాపకాలు తన మనసుని గుచ్చేస్తున్నాయి. ఇలా ముళ్ళలా గుచ్చేస్తున్నాయి. నిద్ర పట్టట్లేదు, అసలు మనసు స్థిరంగా ఉండట్లేదు. అసలు మీరే కావాలంటున్న కోరుకుంటున్న ఆ మనసు పడే ఆరాటం అంతే ఇంత అంతా కాదండి, మాటల్లో చెప్పలేము. చాలా హానెస్ట్గా ఉన్నారు. చాలా మీ పట్ల దగ్గరికి రావాలని కోరుకుంటున్నారండి. మీరు కొంతమందికి దొరక్క ఉండిపోయినప్పటికీ కూడా మీకోసం సంప్రదింపులు అనేది ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఖచ్చితంగా మీకోసం అంటే మిమ్మల్ని సోషల్ మీడియాలో కానీ మీకు ఆ నో కాంటాక్ట్స్లో ఏమంటారు లాంగ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు మీకోసము సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు. మీకోసం కనుక్కోవడము, మీకోసం కళలలో కానీ ఫోన్లో తన మొబైల్లో పిక్స్ ఉంటాయి కదా, పిక్స్ చూడడం కానీ, మీరు ఎవరితో మాట్లాడినా మీతో మాట్లాడినట్టు భావించడం కానీ, తనది మీది సేమ్ క్యారెక్టరు, మీరు కూడా అలాగే అనుకుంటున్నారు, వారు కూడా అలాగే అనుకుంటున్నారు. కొందరేమో అనుకుంటున్నారు, కొందరేమో కొంచెం కొద్దిగా కోపంతో అయితే ఉన్నారు. ఇది మాత్రం నిజంగా చెప్తున్నా అయితే నిజంగా మీకోసం సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు. ఫోటోలు, జ్ఞాపకాలు, మీరు అప్పుడు ఎక్కడికి గుళ్ళెంబట అక్కడ ఇక్కడ తిరిగిన ఏమైనా ఉంటే కూడా గుర్తు చేసుకొని చూడడాలు, స్వీట్ మెమరీస్గా పెట్టుకున్నవన్నీ చూసి ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలని థింకింగ్లో ఉండడము. మీరు అంటే మీ పార్ట్నర్ అయితే మీ పార్ట్నరు మీ మనసులో ప్రేమగా బందీ అయిపోయారండి. మీరు ప్రేమగా అంటే మీరు ఎవరైతే చూస్తున్నారో చూసేవారు మీ పార్ట్నర్ మనసులో బందీ అయిపోయారు. అంటే బందీ అయిపోయారంటే నిజంగా చెప్తున్నా, హానెస్ట్గా ఇష్టపడ్డారు కాబట్టి మీకోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ కొంచెం కొంతమందికి అయితే ప్రౌడ్గా ఫీల్ అవుతారు. కొంతమంది అయితే బయటకి చెప్పడానికి ఇష్టపడరు. నేనెందుకు ముందడుగేయాలి, నేనెందుకు ముందే చెప్పాలి, తనకు అంతే ప్రేమ ఉంది కదా, తనే చెప్పొచ్చు కదా, నేనెందుకు చెప్పాలి అని అనుకుంటున్నారు. కొందరైతే ఇలాగా తన మనసులో బందీ అయిపోయారు, కొందరేమో మీ మనసులో బందీ అయిపోయారు. వాస్తవానికైతే ప్రేమ అనే ఒక బంధంతో మీరు నిజంగా ఆరాట పడుతూ మనస్ఫూర్తిగా, హానెస్ట్గా, నిజాయితీగా, ప్రేమతో అయితే మనస్ఫూర్తిగా మనసు నిండా ఉన్నారండి. మీరేం బాధపడద్దు. కొంతమందికి అయితే ఫ్రాడ్ అంటే ఈగోయిస్ట్ పర్సన్, అంటే కొంతమందికి నేనే ఎందుకు చెప్పాలి, మీరు చెప్పొచ్చు కదా, తొందరగా బయటపడరు. తొందరగా వాళ్ళ ఎంత తెలుసా, నిజంగా చెప్తున్నా, పీకల దాకా వచ్చినప్పుడు కూడా చెప్పలేరు, మీరే చెప్పాలి అనే పట్టుదలతో కూర్చున్నారు కనిపిస్తున్నది. ఎంత కూర్చున్నప్పటికి కూడా వాళ్ళ మనసు అనేది కుదుట పడట్లేదు. మీకోసం వేచి చూస్తుంది. వాళ్ళ కుటుంబం కానీ, వాళ్ళ లైఫ్ కానీ, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, వాళ్ళ చుట్టుపక్కల కానీ ఎంతమందిలో ఉన్నప్పటికీ కూడా మీరే తన సోల్మేట్, మీరే తన లక్కీ, మీరే తన వరల్డ్. అసలు మీరు లేని ప్రపంచం వరకు లేదు. అసలు మీరు తింటుంటే ప్రతి చోట తిన్నప్పుడు తన నీడ నడుస్తుంటే తన నీడ కూడా ఆ నీడలో కూడా మీరున్నారేమో అని ఒకవైపు ఆలోచిస్తున్న మీ పార్ట్నర్ అయితే నిజంగా మీరు చాలా గొప్పవారండి. ఎవరో కానీ చాలా ప్రేమ ఉంది. చాలా నిజంగా ఎంత అంటే అంత ఫుల్గా ప్రేమ అయితే ఎక్సలెంట్గా మస్తు ప్రేమ అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఇంత ప్రేమ, ఇంత హానెస్ట్గా, ఇంత లవ్ కొంతమందికి ఉంది, కొంతమందికి అయితే ఉంది కానీ దాచుకుంటున్నారు. కొంతమంది ఏమో పువ్వులాగా ఇప్పుడు పొద్దున్నే ఒక పువ్వు విరుస్తుంది, మంచిగా కురువిప్పుకున్న నెమలిలాగా తన ప్రేమని ఇలా విప్పేస్తున్నారు, చెప్పేస్తున్నారు, మనసులో ఏది దాచుకోకుండా చెప్పేస్తున్నారు, ప్రపోజల్ ఇచ్చేస్తున్నారు, కొందరు దగ్గర అవుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇగో సూడూరు జరంతా లవర్ కార్డ్, లవర్స్ ఎక్కువ ఉన్నారు ఇందులో. లవ్ చేసుకొని పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నారు. లాంగ్ ఇప్పుడు కొంతమంది వేరే రిలేషన్షిప్లో ఉండి లవ్ చేసుకునే వారు కనిపిస్తున్నారు. కొంతమంది చెప్పాను కానీ లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు. మ్యారేజ్ కార్డులు కూడా టూ వచ్చినాయండి. చూడండి, మ్యారేజ్ కార్డులు కూడా 2 వచ్చినాయి. ఎందుకు ఇగో మూవ్ ఆన్ కార్డులు 2 వచ్చినాయి, మ్యారేజ్ కార్డులు 2 వచ్చినాయి, లవ్ ప్రపోజల్ కార్డ్స్ 2 వచ్చినాయి. అన్నీ చాలా 2 2 వచ్చినాయి. అంటే ఎక్కువ అయితే సెకండ్ రిలేషన్షిప్ అంటే విడోస్కి మ్యారేజ్ కావచ్చు, లేదంటే విడాకులై దూరంగా ఉన్నవారు మరొకరిని పెళ్లి చేసుకోవచ్చు, లేదంటే ఫ్యామిలీతో రిలేషన్షిప్లో ఉన్నవారు కూడా అదర్ రిలేషన్ మెయింటైన్ చేసేవారు కావచ్చు. ఏదైనా కావచ్చు. సెకండ్ సెకండ్ వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఇద్దరికి వర్తిస్తుంది, మగవారికి ఆడవారికి అందరికీ వర్తిస్తుంది. ఇంకొకటి కొంతమంది ఏమో లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి అందరిని ఎదిరించి కూడా వెళ్ళి వేసుకోవడానికి తన మనసు ఉబలాట పడుతుంది, ఆరాట పడుతుంది, హానెస్ట్గా ఇష్టపడుతున్నారు. పెళ్ళి కూడా తొందరలోనే మ్యారేజ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అరేంజ్ మ్యారేజ్ కొంతమందికి జరుగుతుంది ఈ ఉగాది వరకు. ఈ ఉగాది అయిపోయిన తర్వాత ఏప్రిల్ మే వరకు చాలా వరకు చాలా మందికి జరుగుతాయి, జాబ్స్ వస్తాయి, మీరు అనుకున్న పనులు ఖచ్చితంగా జరుగుతాయి. జూన్ జూలై వరకు కూడా అందరికీ కూడా మీరు అనుకున్న గోల్ని మీరు రీచ్ అవుతారు. లవ్ అయితే ఫుల్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఈరోజు వీడియో అయితే సూపర్గా ఉందండి. ఇంత మంచి వీడియో నేను మళ్ళీ కూడా ఇంకెప్పుడు చూస్తానో చూడనో అని నాకే ఆశ్చర్యం వేస్తుంది. నేను ఇంతలాగా అసలు నేను ఆ శివయ్య ఆశీస్సులతోటి, ఏంజల్ ఆశీస్సులతోటి ప్రతి ఒక్కటి మన ఏంజల్ గైడ్స్తో అన్నీ మన అన్నిటినీ వేడుకొని తీసినప్పుడు నేను ఇంత బాగా వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే మీ ఇలా ఇంత ప్రేమగా ఉన్నారని నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోయినా. ఇంత లవ్, ఇంత కేరింగ్, ఇంత అద్భుతమైన జీవితం అయితే చాలా బాగుందండి. మీరు ఎవ్వరు కూడా ఇలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉంటే అస్సలు మిస్ చేసుకోకండి. నిజంగా చెప్తున్నారు, హానెస్ట్గా ఇష్టపడుతున్నారు. మీరు చూడండి, మీరే తన సోల్మేట్ అని అనుకుంటున్నారు, మీరే తన సోల్మేట్ కలెక్షన్, మీరే తన ఏంజల్ వరల్డ్. అసలు ఒక దేశానికి రాజు రాణిలాగా ఫీల్ అవుతున్నారు. మగవారైతే అలా, ఆడవారైతే ఇలా, ఎలా అర్థం చేసుకుంటే అలా వస్తుందండి. దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? మీరు ఏదైనా అర్థం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఓకే, చూసిన కళ్ళ బట్టి అర్థం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ వీడియో అయితే సూపర్గా ఉంది, don't miss, అసలు మిస్ కావద్దు, ఖచ్చితంగా అస్సలు మిస్ కాకండి. చాలా చాలా విషయాలు తెలుస్తాయి ఈ వీడియోలో మీకు. సరే, నేను టైం ఎంత పడుతుందో చూద్దాం. మరి కొంతమందికి పెళ్ళి, జాబు, లవ్, ఏమంటారు, దూరమైన వాళ్ళ no contacts, calls, message, long రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు కలుస్తారు ఏంది ఇగో చెప్తా అనుకుంటూ తీస్తాను, అనుకుంటూ తీస్తా. అది ఎవరికి వర్తిస్తో జరంతా వినుర్రి. అనుకుంటూ తీస్తా. అది ఎవరికైతే ఇప్పుడు మీకు ఏ కంటే మీకు ఇందులో ఎవరైతే ఇప్పుడు నేను చెప్పిన మ్యాటర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా చూసేవాళ్ళు మీరైతే నేను తీసిన కార్డు మీకు ఖచ్చితంగా వర్తిస్తుంది అని అయితే ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోకండి, అర్థం చేసుకోర్రి, చేసుకోకండి కదా, చేసుకోర్రి. ఇదైతే ప్లీజ్ నేను చెప్పేది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, ఇది లాంగ్ రిలేషన్షిప్లో ఉన్నవారికి, ఇది లవ్ మ్యారేజ్ చేసుకున్న వారికి, అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వారికి, కొంతమంది వీడియోస్ ఉంటారు, అదర్ రిలేషన్స్లో ఉంటారు, బాయ్స్ కూడా భార్యలు వదిలేసిన మగవారు ఉంటారు, లేడీస్ కూడా భర్తలు వదిలేసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది వీడియోస్ ఉంటారు. ఓకేనా అండి? చెప్పాను కదా. కొంతమంది టోటల్గా ఈ సమస్యలకు కొంతమంది ఏంటంటే ఒకటే ఫ్యామిలీలో ఉండి కూడా కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారికి, ఓకేనా? అన్నీ తీసాను, చెప్తాను. ఇగో ఫస్ట్ కార్డ్ చెప్పిన గుర్తుంది కదా, విత్ ఇన్ ఏ మంత్ పడచ్చు. సెకండ్ కార్డ్ డిసెంబర్ లేదంటే 21 డిసెంబర్ లేదంటే జనవరి వరకు కావచ్చండి. ఓకేనా? Sorry, third card within the a month colony అంటే ఇప్పుడు మండే, ఏ మండే ఒక ఫిఫ్త్ మండేలు కావచ్చు, ఫోర్త్ మండేలు కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, ఒక 1-2 మంత్స్ వరకు అండి. కొంతమందికి డిసెంబర్ వరకు, మళ్ళీ కొంతమందికి డిసెంబర్ వరకే ఉంది, కొంతమందికి అక్టోబర్ నవంబర్ వరకు ఉంది, కొంతమందికి ఏమో ఆగస్ట్ ఉంది, కొంతమందికి ఏమో వితిన్ 9 మంత్స్ పడవచ్చు, 9 వీక్స్ పడవచ్చు, 9 డేస్ పడవచ్చు, ఎప్పుడైనా పడవచ్చు. ఓకేనా అండి? మరి ఇప్పటివరకు మనం చెప్పిందంతా కరెక్టేనా కాదా? Angel universe gratitude gratitude universe gratitude gratitude angel చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్ రిజల్ట్ రావాలి. కరెక్ట్గా నేను ఇచ్చింది మెసేజ్ కరెక్టేనా కాదా? ఏంజల్స్ గ్రాటిట్యూడ్, ఏంజల్స్ గ్రాటిట్యూడ్. ఓకేనా? చూద్దాం. Gratitude angels. Romance చెప్పాను కదా, ఇగో లవర్స్గా ఉన్న వరకు ఖచ్చితంగా రొమాన్స్ అనేది ఉంది. ఓకేనా? అంటే మీరు ఏదైనా కానీ చెప్పాను కదా, పాజిటివ్గా చూడండి, నెగిటివ్గా చూడకండి అని. కొంచెం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారైతే పాజిటివ్గా థింక్ చేయడం అలవాటు చేసుకోండి. లుక్ ఫ్రమ్ సింగ్ అంటే ఏదైనా మంచిగా చూడండి, చెడుగా అయితే చూడకండి. యాక్షన్, టేక్ your action అంటే మీరు ఇప్పుడు యాక్షన్ తీసుకోవచ్చు. అంటే కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు తొలగించవచ్చు, కొంతమంది టేక్ your action, action తీసుకోవచ్చు. లవ్ మ్యారేజ్ కానీ అరేంజ్ మ్యారేజ్ కానీ చేసుకున్న వాళ్ళు యాక్షన్ చేసుకోవచ్చు. వెయిట్, కొంతమంది వెయిట్ చేయాలి, వెయిట్ అండ్ సీగా ఉండాలి. కొంతమందికి అయితే ఏదో అపార్థాల వల్ల, అనుమానం వల్ల థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారని ఎవరైతే ఊహించుకుంటున్నారో లేరు అని చెప్తున్నారు ఏంజల్స్. ఇప్పటివరకు నేను చెప్పింది ఎస్ అని చెప్తున్నారు. ఇంకొక కార్డు దిద్దాం. ఎస్ ట్రూ, చూడండి ట్రూ ఎస్. ఇవన్నీ నేను చెప్పినే నిజాలే అని ఏంజల్స్ కూడా చెప్తున్నాయి. ఓకేనండి. శివయ్య ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరికి ఈ చూసిన వీడియో కూడా ఎంతవరకు రిజనెట్ అయిందో, ఎంతవరకు కరెక్ట్ అయిందో మీరు కామెంట్ రూపకంగా తెలియజేయగలరు అని నేను కోరుకుంటున్నాను. మీరు ఎవరైతే హానెస్ట్గా ఇష్టపడుతున్నారో, ఎవరికి ఎలా ఉందో, ఎంతవరకు రిజల్ట్ అయిందో ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ ఇవ్వండి. కామెంట్లు అయితే ఎవరు ఇవ్వట్లేదు అంటే వీడియో నచ్చుతుందా లేదా నాకు కూడా తెలియాలి కదా, ఇవ్వండి. మీకు ఎంతవరకు రిజనెట్ అయిందో నాకు కూడా తెలియాలి కాబట్టి కామెంట్స్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే Shivaganga tarot subscribe చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. ఆ శివయ్య ఆశీస్సులతోటి మీరు అనుకున్న గోల్ని మీరు రీచ్ కావాలి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, మీ కుటుంబ సమస్యలన్నీ తొలగిపోవాలి, లాంగ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళ దగ్గర కావాలి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి అనుకున్నట్టు కాల్స్ మెసేజ్లు రావాలి, మీరు అనుకున్న కోరికలు, జాబ్స్, ప్రతి ఒక్కరికి పెళ్ళిళ్ళు ఖచ్చితంగా అన్నీ జరగాలి. మీ ఇంట్లో అందరికీ శుభంగా ఉండాలి, అంతా మంచిగా జరగాలి. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కలుద్దాం రేపటి కంటెంట్లో. బాయ్.